హలో అండి, అందరూ బాగున్నారండి? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది నేను ఊరు వెళ్తున్నానని చెప్పి నేను ఒక వీడియో పెట్టాను కదండి, దానికి కంటిన్యూషను. పొద్దున్న 6 o'clockకి దిగాను ట్రైన్. 6 o'clockకి దిగిన తర్వాత ఆటో కట్టించుకొని ఊరు వెళ్ళిపోతున్నాను అనమాట. మా ఊరికి నిడదవోలుకి ఒక 20 మినిట్స్ అలా ఉంటుంది. సో 6:30 లోపల ఊరు వెళ్ళిపోయాను. మాది వెస్ట్ గోదావరి చంద్రవరం అనమాట. చాలా పల్లెటూరు, అసలు ఎలాంటి ప్రొవిజన్స్ ఏమి ఉండవన్నమాట. ఈ వీడియోలో నేను ఈరోజు ఏమేం చేశాను అనేది చూపిస్తాను, మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఇది కాలువ, పిల్ల కాలువలు అనమాట. కాలువ గట్టు పొలాలు అంటారు కదా, వీటి గట్లు పొలాలే అనమాట. వెంకన్న బాబు గుడి, వినాయకుడి గుడి ఇక్కడ ఉంటాయి. ఎంట్రన్స్ అనమాట, ఊరు ఎంట్రన్స్ ఇది. హనుమంతుని బొమ్మ ఉంటుంది చాలా పెద్దగా, ఎంట్రన్స్ ఇది. ఇప్పుడైతే మా ఇంటికి తీసుకెళ్తున్నాను. మా అన్న నా కోసం రోడ్డు మీద వెయిట్ చేస్తున్నాడు. నేను అప్పటికి 3-4 సార్లు ఫోన్ చేసాడు అనమాట, 5 o'clock నుంచి ఇంకా రాలేదా ఇంకా రాలేదా అని. సో తను వెయిట్ చేస్తున్నాడు అనమాట. నేను ఆటో అతనికి చెప్పకుండా ముందరికి లాగిచ్చాను అనమాట ఆటో. అయితే ఆపడే అంటే ఇక్కడే ఆపేయండి అని చెప్పాను అనమాట. సో ఇదే అనమాట మా ఇల్లు. బేసిక్గా మాకు పేరెంట్స్ లేరని చెప్పాను కదా, మా ఇల్లు చాలా సింపుల్గా ఉంటుంది. ఇదివరకు కూడా నేను ఒక్కసారి జస్ట్ బయట గ్లిమ్స్ లాగా చూపించాను అంతేగాని ఫుల్ ఫ్లెడ్జెడ్గా మా ఇల్లు లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది చెప్పలేదు, చూపించలేదు కూడా. కానీ ఈసారి అయితే తప్పకుండా చూపించాలని డిసైడ్ అయ్యాను. 6:30కే ఫుల్ వేడి, చాలా ఎండ ఉంది, హ్యూమిడిటీ చాలా ఉంది, అలాగే వేడి విపరీతం, ఫుల్ చెమటలు. మా పెద్దనాన్న అక్కడ కూర్చున్నారు. పొద్దున్న 6:30 నుంచి ఆ 7 లోపల అన్నదాత వస్తుంది కదా, అది చూస్తున్నారనమాట. ఇంకా మేము మా ఇంటి వెనకాల నేను మా అన్నయ్య మాట్లాడుకుంటూ అటు ఇటు తిరుగుతున్నాం అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ తీసుకొని వచ్చాను. యాక్చువల్గా మేము ఇంట్లో వంట చేసుకోమన్నమాట, అడుక్కునే వాళ్ళకి 60 కూరలు అంటారు కదా, అలాగే మా పెద్దక్కాళ్ళ ఇంటికాడికి వెళ్ళిపోయి తినేస్తూ ఉంటాం అనమాట. ఎప్పుడూ అక్కడే తింటూ ఉంటాము, మా అమ్మ ఉన్నప్పుడు కూడా, ఇప్పుడు కూడా మేము అంతే, వాళ్ళ ఇంటికి వెళ్ళి తినేస్తాం అనమాట. పాపం ఏమీ అంద. ఇవాళ అయితే చికెన్ కూర వండింది, చికెన్ అన్నము. సో అది తినేసామన్నమాట. నేను మా అమ్మమ్మ గారి ఇల్లు కూడా చూపిస్తాను ఇందులో. పైన బయట కూర్చున్నాం, పైన ఓపెన్ స్కై, కింద బయట కూర్చొని ఇంగో ఇది తింటున్నాం అనమాట. బ్రేక్ఫాస్ట్ తీసుకొని వచ్చేసాను, నీరు దోశ ఇది.
చాలా తెచ్చాను, పూరి, ఇడ్లీ ఇలా చాలా తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా పెద్దక్కాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి తినక్కర్లేదులే అన్నట్టు తెచ్చాను. కానీ మళ్ళీ మేము స్నానాలు చేసి మళ్ళీ మా పెద్దక్కాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. నిజం చెప్పాలంటే మా ఇంట్లో టీవీ గీవీ ఏమీ ఉండవు. మా చిన్నప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా మా ఇంట్లో అలాగే ఉంటుందన్నమాట. ఏమీ లేకుండానే ఉంటుంది. ఫ్రిడ్జ్ కానీ ఇలాంటివి ఏమీ లేవన్నమాట ఇప్పుడు కూడా మా ఇంట్లో. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి స్నానాలు చేసేసి 8:20 ఆ టైం కంతా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ పిన్నాళ్ళ ఇల్లు అనమాట, అంటే మా చింతాతాళ్ళ ఇల్లు. ఇంకా ఈదులు అయితే ఇప్పుడు సిమెంట్ రోడ్లు వేసారు, కానీ మా చిన్నప్పుడు అయితే మట్టి రోడ్లు. వాన పడిందంటే ఆ రోడ్లు మట్టి రోడ్ల మీద నుంచే వెళ్ళాలి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మా ఇంటికి కూడా. అత్తమాట తిరుగుతూనే ఉండేవాళ్ళము. ఎందుకంటే మా ఇటుమాయ వాళ్ళ ఇంటికాడ నుంచే మేము ఎప్పుడు ఫుడ్ తెచ్చుకునేది తినేది మా ఇంటికాడ. అక్కడి నుంచి తెచ్చుకొని ఇక్కడ తింటామన్నమాట. నేను మా అన్నయ్య ఎవరో ఒకళ్ళు వెళ్ళి, లేకపోతే ఇద్దరం వెళ్ళి అక్కడి నుంచి క్యారేజీలు మోసుకొని వచ్చి ఇక్కడ తినేవాళ్ళం అన్నమాట. సో చాలా దగ్గర అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మా ఇంటికి. అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ రామాలయం ఉంటుంది అనమాట. ఇంగో ఇదే అనమాట రామాలయము. ఇప్పుడు చాలా చేంజెస్ వచ్చినాయిలేండి, నా చిన్నప్పటికి ఇప్పటికి కూడా చాలా చేంజెస్ వచ్చినాయి. నాకు గుర్తుండి మా అమ్మ చనిపోయిన సంవత్సరమే ఈ రామాలయం కట్టారు. 1998లో ఈ రామాలయం కట్టారనమాట. ఈ పక్కన అల్లూరి సీతారామరాజు బొమ్మ కూడా పెట్టారు. ఇప్పుడు అన్నీ మేడలైపోయినాయి. ఒకప్పుడు అన్నీ పెంకుటిల్లే మ్యాక్సిమము. ఇప్పుడు చాలామంది మేడలు ఉంటాయి అన్నమాట. ఇంగో ఇదేనండి మా అమ్మమ్మ గారి ఇల్లు. నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం నాకు చాలా ఇష్టం. బేసిక్గా మేము ఎప్పుడు ఇక్కడే పెరిగాం కదా, నాకు మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే చాలా ఇష్టం. ఇంకొక ఇల్లు ఉంటుంది, అందులో మా పెద్దమాయ ఇంకమాయ ఉంటారు. అంగో ఆ గ్రీన్ కలర్ బిల్డింగ్ కనపడుతుంది కదా, అదే మా ఇంకమాయ వాళ్ళ ఇల్లు అనమాట. ఇంకుమాయ అంటే రెండో మావయ్య, పెద్దమాయ ఇంకమాయ అక్కడ ఉంటారు. 3, 4 మావయ్యలు ఇందాక చూపించాను కదా మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అక్కడ ఉంటారు అనమాట. పెంకుటింట్లో ఏమో ఫస్ట్ సెకండ్ మావయ్యలు ఉంటారు. సాయంత్రం 6:30 తర్వాత మళ్ళీ మా ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఇంగో ఇప్పుడు మా దీపుకి మొన్న పోచంపల్లిలో పరికిణి కొన్నాం కదా, అది కుట్టించాడు అనమాట దగ్గర ఊర్లో. ఇప్పుడు అది వెళ్ళి తేవాలి. యాక్చువల్గా ఆవిడ 8:30కి రమ్మన్నారంట, కానీ ఇప్పుడు మళ్ళీ నేను వీళ్ళ బండి మీద వచ్చేసారు, నేను నడుచుకుంటూ వస్తున్నాను.
ఆవిడకి ఫోన్ చేసిందనమాట దీపు. ఆవిడైతే 9ంటికి రమ్మనింది. నేనేమో 9ంటికి వద్దులే ఇంకా రేపు వెళ్దాము అని చెప్పేసి అంటే, వద్దు 9ంటికి వెళ్ళి తెచ్చేద్దాం అనేసి అన్నారనమాట ఆ ఇల్లు. రేపేమో మేము గుడికి వెళ్తున్నాము. కారు అతను వస్తే మా అన్నయ్య కారు అతనితో మాట్లాడడానికి వెళ్తున్నాడు అనమాట. కారు మాట్లాడుకున్నాము, కారు మాట్లాడుకుని గుడికి వెళ్తున్నాం అనమాట. రేపు దోరపూడి మా ఊరికి కొంచెం రాజమండ్రి అవతల అనమాట, అక్కడికి వెళ్తున్నాము. ఇంగో నేను దీపు ఏమో ఆవిడతో మాట్లాడుతుంది. అసలు ఎంత చెమటలోనండి, వేడి మామూలుగా లేదు. మా అన్నయ్య ఏమో అతనితో మాట్లాడేసి వచ్చాడు. ఇప్పుడు ఏం చేసాం తెలుసా, మా పెద్దక్కకి చెప్పా వండకు, ఆల్రెడీ పొద్దున్న టిఫిను చాలా తెచ్చేసాను, అవి ఉన్నాయి అవి తినేస్తాము, ఇంకేం వండకు నువ్వు, మేము వెళ్ళిపోతాం మా ఇంటికి అని చెప్పేసి రేపు వస్తామని చెప్పి వచ్చామన్నమాట. ఇంగో అవి తినేసి కొంచెం ఫ్రెష్ అయ్యి మొహం కడుక్కుని స్నానాలు చేస్తే మళ్ళీ ఊరు వెళ్తే దుమ్మట్టేద్ది కదా, అందుకని చెప్పి స్నానాలు కూడా చేయకుండా వెళ్ళిపోయామన్నమాట. ఇదే అనమాట వాళ్ళ ఇల్లు. ఎవరైతే డిజైన్ చేస్తారో వాళ్ళ ఇల్లు. ఈ ఇంటికి 100 ఏళ్ళు అంటండి. మండువలోగిలు అనమాట. ఇది పెంకుటిల్లు. మేము నైట్లో వెళ్ళాం కాబట్టి నైట్లో తీసాను వీడియో. కానీ రెండు రెండు లోగిళ్ళు ఉన్నాయన్నమాట. మండువా లోగిలి అని అంటే మీకు తెలుసు అని అనుకుంటున్నాను. పెంకుటిల్లు ఒక అంటే డిపెండ్స్ ఆన్ సైజుని బట్టి ముగ్గురు, నలుగురు, ఎనిమిదిగురు, ఏడుగురు ఇలా కూడా గుమ్మాలు ఉంటాయన్నమాట. ఇది ఉంది కదా, పైన చిల్లు ఉంటుంది. వర్షం పడిందనుకోండి ఇందులో కొత్త నీళ్ళు మంచిగా. కొంతమంది అయితే ఇందులోనే గిన్నెలు కడుక్కోవడం అలాంటివి కూడా చేస్తూ ఉంటారు. పోకడి కట్టేసింది చూసారా, మొన్న వర్షాలు బాగా పడినాయి కదా ఆంధ్రాలో కూడా. ఈవిడ చెప్తుంది, మీరు వచ్చేసరికి వర్షాలు పడినాయి, మా అమ్మాయి వచ్చేసరికి వర్షాలు ఆగినాయి, మీరు వచ్చేసరికి మా అమ్మాయి వచ్చినప్పుడేమో ఫుల్ వర్షాలు, వాళ్ళ పని మీద వచ్చారు అని చెప్పేసి అంటుందన్నమాట ఆవిడ. ఇంగో ఈవిడే అనమాట. అన్ని రకాలు కుడతారు మెటీరియల్స్. మండువా లోగిల్లో పెట్టేశారనమాట. ఏమంటారు, మండువాలో, మండువా ఇల్లులు కదా ఇవన్నీ. ఇది మొత్తం నలుగురు ఎంతమందో ఉంటారంట. ఇంగో పరికిణి చూసారా, ఫస్ట్ ఫస్ట్ ఆ పరికిణి ఎలా ఉందా అని చూసేసుకుంటుంది అది దీపు. దీనికి బ్లౌజ్ వచ్చి అదేంటి గ్రేప్ కలర్ వచ్చిందనమాట. కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. లోపల can కూడా కొంచెం వేయించుకుందనమాట. ఇంగో జాకెట్ మీదేమో ఇలాగా మిషన్ వర్క్ చేపించుకుంది. అసలు బ్యాక్ నెక్ అలాగే డోరీలు కూడా భలే కట్టారు. డోరీలు ఇచ్చిన కాడ కూడా మంచిగా ఎంబ్రాయిడరీ చేశారనమాట, మిషన్ ఎంబ్రాయిడరీ. ఎంత హెవీ వర్క్ ఈ బ్లౌజు హైదరాబాద్లో కుట్టాలంటే చాలా డబ్బులు అవుతాయి కదండి. గెస్ చేయండి సింపుల్గా ఈ పరికిని జాకెట్టు ఎంత కుట్టారు అనేది. డోరీలు కూడా భలే కట్టారు. బ్లౌజుకి కూడా ఇంకో ఇలా పూసలు ఇచ్చారనమాట పక్కన. వర్క్ భలే ఉంది. ఎస్పెషల్లీ ఈ డబ్బులు ఈ వర్క్ కోసం హైదరాబాద్లో చాలా ప్రైస్ అవుతుంది. మేము వెళ్ళేసరికి ఇంకా పరికినీకి ఫినిషింగ్ అవ్వలేదంట, అందుకని చెప్పి ఇంకొక అరగంట అక్కడ కూర్చున్నాము. ఇది క్రాప్ టాప్కి అలాగే మనకి హాఫ్ శారీకి కూడా బాగా పనిచేస్తుందంట. కానీ బాగుంది వర్క్, వర్క్మెన్షిప్ అయితే చాలా బాగుంది. ఇందులో ఫ్రంట్లో కూడా కట్ వర్క్ ఇచ్చారు, బ్యాక్ ఓపెన్, అందుకని చెప్పి మంచిగా ఉంటుంది క్రాప్ టాప్కి కూడా బ్లౌజ్గా వేసుకోవడానికి అని చెప్పేసి అన్నారనమాట. ఇదిగో ఇది ఓని షినాన్ మెటీరియల్ తీసుకోమని చెప్పారు అని అన్నాను కదా ఈ పరికిణి కొన్నప్పుడు. షినాన్ మెటీరియల్ తీసుకున్నాము. ఇలాగా లేస్ ఈవిడ వేసారనమాట. ఇది డై చేపించిన ఓని. నేను ఈ పరికిణి ఓని వేసుకున్నప్పుడు ఎలా ఉంది ఏంటి అనేది పెడతాను, షార్ట్స్లోనూ పెడతాను, అలాగే లాంగ్ వీడియోస్లో కూడా పెడతాను, చూడండి. కలర్ కాంబినేషన్ ఎలాగుంది అనేది చెప్పండి. ఇవి వచ్చేసి పరికిణికి డోరీలు ఇవ్వడానికి వర్క్ చేసి ఇలా పెట్టారనమాట. ఇప్పుడు ఫినిషింగ్ ఇదే ఇవ్వాలి. అసలు ఎంత నీట్గా ఉందో వర్క్ అయితే, కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి కదా. ఇవి ఒక్కటే కాకుండా ఇంగో ఈవిడైతే మనకి బీడ్స్ అవన్నీ ఇలాగ రెడీ చేస్తున్నారనమాట, ఎక్కిస్తున్నారు తాడుల్లోకి, డోరీలు ఉంటాయి కదా అందులోకి. మళ్ళీ ఇవి పైపింగ్ అంటున్నా, ఈ పరికిణికి డోరీలు ఇవ్వాలి కదా అందులోకి ఎక్కిస్తున్నారు. ఈ డోరీలు ఒకటి వేసి ఐరన్ చేసేస్తే పరికిణి సరిపోతుంది, ఇంకా తీసుకుని వెళ్ళిపోవచ్చు. కానీ ఇదే ఆల్మోస్ట్ మాకు ఒక 45 మినిట్స్ అలా పట్టింది. మేము వెళ్ళింది 8:45కి, అక్కడి నుంచి వచ్చింది 10 నిమిషాలు తక్కువ 10ంటికి. కొంచెం సేపు అక్కడ కూర్చున్నాం. బేసిక్గా చాలా వేడిగా ఉంది కదా, ఇంకా కూర్చుని గాలికి అలా వచ్చామన్నమాట. పరికిణి అయితే బాగా కుట్టారు. వాళ్ళ అమ్మమ్మ బ్లౌజు ఫాలు, ఇంకొకటి ఏంటంటే పరికిణికి కూడా ఫాల్ వేసారండి. నాకు తెలీదు పరికిణికి ఫాల్ వేస్తారని, పరికిణికి కూడా ఫాల్ వేసారనమాట. వాళ్ళ అమ్మమ్మ బ్లౌజు, పరికిణి, జాకెట్టు can can వేసారు. వాళ్ళ అమ్మమ్మ చీరకి ఫాలు అన్నీ వేస్తే 3500 తీసుకున్నారు అంతే. చాలా రీజనబుల్ అనిపించింది నాకు. పరికిణికి డోరీలు వేయలేదు అని అన్నాను కదండి, ఇంకో ఇందాక చూపించాను కదా, అది కుడుతున్నారనమాట. డోరీల కోసము మిషన్ ఎంబ్రాయిడరీ చేసి ఉంచారు కదా, అది కుడుతున్నారనమాట. ఇవి ఎలా కుట్టాలి అనేది నాకు కొంచెం ఐడియా ఉంది, కానీ ఇప్పుడు మళ్ళీ క్లియర్గా చూపిస్తున్నాను మీకు కూడా. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఎంబ్రాయిడరీ చేసిన తర్వాత ఇంగో కింద బకరం ఒకటి, అలాగే దానిపైన యాక్చువల్ కలర్ ఉంటుంది కదా, ఏది మన పరిగిని రంగు, జాకెట్ రంగు, ఆ గుడ్డ వేసి దీన్ని మొత్తం మూడిట్లకి అటాచ్ చేస్తున్నారనమాట. అటాచ్ చేసి ఇవి కట్స్ ఉన్నాయి కదా, కట్ వర్క్ కదా, ఆ కట్స్ ఉన్న చోట జస్ట్ స్లిట్ లాగా కత్తిరితో చేస్తారనమాట. కట్ చేసినట్టు పెడతారు. సో that ఆ కట్స్ ఏవైతే ఉన్నాయో కర్వ్స్ అది నీట్గా తెలుస్తుంది అనమాట. ఎవరైతే మిషన్ కుడతారో వాళ్ళకి తెలుస్తుంది ఇలాంటివి ఎలాగ కుడతారు అనేది. కాకపోతే జస్ట్ నాకు ఇలాంటివన్నీ చూడడం చాలా ఇష్టము, చెయ్యడం కొంచెం కష్టంగా ఉన్నా చూడడం అయితే చాలా ఇష్టము. సో ఇంగో కట్ చేసేసి ఎక్స్ట్రా గుడ్డని కట్స్ ఉన్నాయి కదా కర్వ్స్, ఆ కర్వ్స్ దగ్గర ఇలాగ నాట్లాగా పెడతారనమాట. అలా నాట్లు పెట్టేసి దాన్ని రివర్స్లోకి తీసేసిన తర్వాత ఇదిగో పర్ఫెక్ట్గా ఇలాగ వస్తుందన్నమాట. లోపల నుంచి చేతులు పెట్టి ఆ వేళ్ళతో అడ్జస్ట్ చేస్తారు. ఈ ఎడ్జెస్ మంచిగా రావాలి అని చెప్పి కర్వ్స్ అయితే భలే కనిపిస్తాయి. ఇంకా ఇది వచ్చింది కదా, ఇప్పుడు డోరీ ఉంది కదా, ఆ డోరీకి కుడతారనమాట. ఇది ఫిల్ కంప్లీట్గా నింపేసి ఆ మూడు గుడ్డలు వేసారు కదా, అది ఏదైతే ఉంటుందో అది కంప్లీట్గా ఫిల్ చేసి ఎక్సెస్ ఉంటే అది కట్ చేసేసి దాన్ని డోరీకి కట్టేస్తారు. ఈ లోపల ఏంటంటే ఆవిడ ఏం చేశారంటే ఇందాక ఆ డోరీలకి ముందరే పూసలు ఎక్కిచ్చేసారనమాట. ముందర పూసలు ఎక్కిచ్చేసి డోరీలు కడితే సరిపోతుంది అని చెప్పి ఇంకా అలా చేశారు. ముందర మేము వెళ్ళేటప్పటికి పూసలు ఎక్కిస్తున్నారనమాట. ఇప్పుడు డోరీకి చేస్తారు. ఇంకొకటి ఏంటంటే డోరీకి కట్టేటప్పుడు అడ్జస్ట్మెంట్స్ చాలా ఇంపార్టెంట్. పూస పైన కప్పులాగా ఉంటుంది కదా, ఆ కప్పు కరెక్ట్గా వచ్చిందా రాలేదా అని కూడా చూసుకోవాలి. కానీ ఫస్ట్ ఒకటి బాగానే కుట్టారు, తర్వాత ఒకటి కొంచెం ఫెయిల్ అయ్యింది. అవన్నీ ఇప్పి కుట్టి చేసేసరికి మాకు కూడా లేట్ అయ్యిందనమాట. ఫైనల్గా అయితే పరికిని మొత్తం కుట్టేశారు. పరికిని ముందరే కుట్టేశారు, ఐరన్ చేసి పెట్టలేదు.
ప్లస్ ఈ డోరీలు ఒకటి వేయలేదన్నమాట. ఆవిడ ఇచ్చిన సలహా ఏంటంటే డోరీలు సెపరేట్గా వేసుకో అంటే అటాచ్ చేయకుండా సెపరేట్గా జస్ట్ మనం దోపుకుంటే సరిపోతుంది. వేసుకున్నప్పుడు పినీస్ పెట్టుకోవాలి. పినీస్ పెట్టుకుంటే ఈ డోరీనే ఒక 2-3 పరికిణీలు ఏమన్నా ఉంటే మనం మ్యాచ్ చేసుకోవచ్చు అనేసి అన్నారనమాట. ఆ ఐడియా కూడా బాగుంది కదా, ఎందుకు అనవసరంగా ఒకటే దానికి స్టిక్ అయ్యి ఉంటాం అని చెప్పి సరే అన్నాము. ఇంకొకటి ఏంటంటే డ్రై వాష్కి ఇచ్చినా కానీ డోరీలు పోతాయి కదా, ఎందుకు ఇవి వాష్ చేయించుకోవడము అనేసి అన్నారనమాట. ఇప్పుడైతే ఇది లోపల బకరం వేశారు కాబట్టి చాలా అంటే చాలా స్టిఫ్గా అనిపించింది అనమాట. ఈ డోరీ కూడా బ్లౌజ్కి కూడా ఇలాంటి డోరీసే వేశారు. ఇందాక గుడ్డను చూస్తే ఎక్కువ డిజైన్ లేదు అని అనిపించింది కదా, ఈ డోరీ కుట్టిన తర్వాత చూసారా ఆ డోరీ చుట్టూరు డిజైనే ఎంత బాగుందో నిండుగా ఈ డోరీ అయితే. ఇలాంటివి కుట్టాలంటే చాలా ఎక్స్పెన్సివ్ అని నా ఫీలింగు, ఎస్పెషల్లీ హైదరాబాద్ లాంటి సిటీస్లో అయితే. ఇది పల్లెటూరు కాబట్టి కొంచెం తక్కువ కుట్టారు అని అనుకుంటున్నాను, కానీ బాగా వర్క్మెన్షిప్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా ఈ పక్కన ఉన్నాయి కదా, మొత్తం పరికిణికి నాలుగు డోరీలు ఇచ్చారనమాట. అప్ అండ్ డౌన్ లాగా పెట్టుకోవడానికి. ఇంకా ఎక్కువ ఉంటే ఇంకా బాగానే ఉంటుంది, కానీ మరి ఏటో వీళ్ళు నాలుగే ఇచ్చారు. మా వాళ్ళు కూడా చెప్పలేదేమో ఎక్కువ కావాలి డోరీలు అని చెప్పి. ఇంకా ఇది కుట్టేసిన తర్వాత ఒకసారి పరికిని ఎటు సైడ్కి పెట్టుకుంటావో చూపించమ్మా అని అడిగి అప్పుడు మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. ఇలాగ ఎగుడు దిగుడు పెట్టుకోండి, ఎగుడు దిగుడు పెట్టుకుంటే ఈ డోరీలు ఇలా గుచ్చుకొని ఇంగో ఇలాగ గుచ్చుకొని పినీస్ పెట్టుకుంటే సరిపోతుంది మీకు లోపలికి. ఇప్పుడు గోల్డ్ కలర్ పినీసులు కూడా ఇప్పుడేంట్లే నా చిన్నప్పటి నుంచి ఉన్నాయిలేండి, గోల్డ్ కలర్ పినీసులు కూడా ఉన్నాయి కదా, అలాంటి వాటితో అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఫైనల్గా పరికిణి అయితే అయిపోయింది. టాజిల్స్ అయితే సూపర్ వచ్చినాయి. సో మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చెయ్యండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీకు కనుక నచ్చితే నా ఛానల్కి నా వీడియోస్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అన్ని విలేజ్ వ్లాగ్సే వస్తాయి టిల్ ఇక్కడ ఉన్నంతసేపు నేను.